అందరికీ హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేనైతే నా ఫేస్ మీద చాలా ట్యాన్ ఉంది. ఆ ట్యాన్ నేను ఎలా రిమూవ్ చేసుకున్నాను, ఏం ఫేషియల్ యూజ్ చేశానో మీకు చూపిస్తాను. నేనైతే వైన్ ఫేషియల్ యూజ్ చేశాను. అండ్ అది యూజ్ చేశాక, యూజ్ చేయకముందు రిజల్ట్ కూడా మీరు చూడండి. ఫస్ట్ నేనైతే క్లెన్జర్ని తీసుకున్నాను. క్లెన్జర్ ఫేస్ మీద ఉన్న మురికిని తొలగించడంలో క్లెన్జర్ బాగా ఉపయోగ ఉపయోగపడుతుంది. ఫేస్ మీద కొంతమందికి రంధ్రాలు ఉంటాయి కదా, ఆ రంధ్రాలు కూడా ఆ రంధ్రాలను కూడా తొలగిస్తుందండి. చర్మకాంతిని బాగా మెరుగుపరుస్తుంది. కొంచెం క్లెన్జర్ తీసుకొని నేనైతే హ్యాండ్లో వేసేసుకున్నాను. జస్ట్ ఫింగర్తోనే మన ఫేస్ అంతా కవర్ అయ్యేలాగా మనం అప్లై చేసుకోవచ్చు. ఏం బ్రషెస్ ఏం అవసరం లేదు, జస్ట్ మన ఫింగర్స్ చాలండి. చూసారు కదా, ఈ విధంగా అయితే నేను అప్లై చేసుకున్నాను. మొత్తం ఫేస్ అంతా ఈవెన్గా అప్లై చేసుకోవాలి. మన ఫేస్ ఈ క్లెన్జర్ మొత్తాన్ని కూడా అబ్జర్వ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫింగర్స్తో అయితే మీరు మొత్తం ట్యాప్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా చేయటం వల్ల లోపల స్కిన్ లేయర్స్ ఉంటాయి కదా, అవి మొత్తం ఓపెన్ అవుతాయి. మంచి గ్లో ఇవ్వటానికి మనకు సహాయపడతాయి. అండ్ మనం అప్లై చేసిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ అయితే దాన్ని వదిలేయాలి. అండ్ నెక్స్ట్ టూ ఫింగర్స్తో అయితే ఇలా ఈవెన్గా అనుకుంటూ మసాజ్ లాగా చేసుకుంటూ ఉండాలి. అండ్ ఒక వెట్ వైప్తో మనం క్లీన్ చేసుకోవాలి. అండ్ వాటర్, నార్మల్ వాటర్తో కూడా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, నా ఫేస్ నుంచి డర్ట్ ఎలా వస్తుందో. ఆ టిష్యూ అయితే చాలా బ్లాక్గా అయిపోయింది, అసలు అంత డర్ట్ ఉంది నా స్కిన్ లోపలైతే. నెక్స్ట్ మనం స్క్రబ్ యూజ్ చేద్దాం. ఫేస్ స్క్రబ్ యూజ్ చేయటం వల్ల ఇది ఫేస్ మీద ఉన్న మురికిని అండ్ జిడ్డు మొత్తాన్ని కూడా తొలగిస్తుంది. ఆ ట్యాన్ అంతా పోవటం వల్ల మన స్కిన్ అయితే చాలా తాజాగా, చాలా ఫ్రెష్ లుక్ అయితే ఇస్తుందండి. మన ఫేస్కి స్క్రబ్బు చర్మ రంగును మెరుగుపరుస్తుంది. వారానికి ఒకటి లేదా రెండు సార్లు అయితే మన ఫేస్కి స్క్రబ్ చేసుకోవాలి. డెడ్ స్కిన్ సెల్స్ని అయితే రిమూవ్ చేస్తుంది. చర్మం పైన పేరుకుపోయిన కణాలను తొలగిస్తుంది. దానివల్ల చర్మం చాలా తాజాగా ఉంటుంది. ముక్కు దగ్గర అయితే బాగా స్క్రబ్ చేసుకోవాలి, ఎందుకంటే చాలామందికి white heads and black heads బాగా ఇబ్బంది పెడతాయి కదా, అందువల్ల అవి తొలగించడానికి స్క్రబ్ బాగా యూజ్ అవుతుంది. ముఖం పైన సహజంగా మెరుపునైతే తీసుకొస్తుంది ఈ స్క్రబ్. ఇలా చేసుకోవడం వల్ల చర్మం చాలా సాఫ్ట్గా అండ్ చాలా గ్లోగా కూడా మనకు కనిపిస్తుంది.
స్క్రబ్ అయితే చాలా హార్ష్గా అసలు చేసుకోవద్దు ఎప్పుడైనా. ఇలా టూ ఫింగర్స్ తీసుకొని కళ్ళ దగ్గర అయితే ఇలా రొటేట్ చేసుకోవాలి. ఎందువల్ల అంటే కళ్ళ దగ్గర చాలా సన్నటి నరాలు ఉంటాయి కాబట్టి వాటికి ఏమీ హాని కాకుండా ఈ విధంగా అయితే అనుకోవాలి. అండ్ అప్పర్ లిప్ దగ్గర కూడా అండ్ ఫోర్ హెడ్ దగ్గర బాగా బ్లాక్ ఉంటుంది కాబట్టి ఇంకా కొంచెం ఒక టూ టు ఫైవ్ మినిట్స్ అయితే మనం రఫ్ చేసుకుంటూ ఉందాం. అండ్ చీక్స్ అండ్ ఫేస్ అంతా ఇలా కవర్ అయ్యేలాగా మనమైతే స్క్రబ్ చేసుకోవాలి. నెక్స్ట్ ప్లెయిన్ వాటర్తో క్లీన్ చేసుకుందాం. ఒక వెట్ క్లాత్తో క్లీన్ చేసుకుందాం. థర్డ్ స్టెప్ నరిషింగ్ క్రీమ్ తీసుకుందాం. చాలా సాఫ్ట్గా ఉంటుంది ఈ క్రీము, చాలా సిల్కీ టెక్స్చర్ ఉంటుంది. ఇది కూడా ఫేస్ అంతా కవర్ అయ్యేలాగా అప్లై చేసుకుందాం. ఈ క్రీమ్ని అయితే చాలా సున్నితంగా మసాజ్ చేయాలండి. ఈ విధంగా అయితే అప్వర్డ్ డైరెక్షన్లో అయితే అనుకోవాలి. ఈ నారిషింగ్ క్రీమ్ మొత్తం స్కిన్ అయితే అబ్జర్వ్ చేసుకుంటుంది. అండ్ టెన్ మినిట్స్లో అయితే టోటల్ స్కిన్ అంతా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఈ విధంగా స్కిన్లోకి అయితే ఈ క్రీమ్ అంతా పంపించేసేయాలి. ఇలా మొత్తం ఫింగర్స్తో మనం అప్లై చేస్తూ ఉండాలి. ఇలా స్లోగా మసాజ్ చేస్తూ ఉండాలి. అలా చేయటం వల్ల ఆ క్రీమ్ మొత్తం స్కిన్కి పట్టేస్తుంది మంచిగా. ఈ నారిషింగ్ క్రీమ్ చర్మం లోపల నుంచి హైడ్రేట్ చేస్తుంది అండ్ పొడిబారడాన్ని తగ్గిస్తుంది. వృద్ధాప్య ఛాయలను కూడా తగ్గిస్తుందండి ఈ నారిషింగ్ క్రీమ్. చర్మానికి పోషణ ఇచ్చి మచ్చలు ముడతలు రాకుండా సహాయపడుతుంది. చర్మానికి పోషకాలు విటమిన్లను అందిస్తూ చర్మం ఎప్పుడూ మెరుస్తూ ఉండేలాగా చేస్తుంది. చూడండి, ఈ విధంగా మొత్తం నారిషింగ్ క్రీమ్ అంతా స్కిన్లోకి అబ్జర్వ్ అయిపోయింది. ప్లెయిన్ వాటర్తో క్లీన్ చేసుకుందాం. నెక్స్ట్ స్కిన్ టైట్నింగ్ మాస్క్ వేసుకుందాం. దీన్ని ఇలా హ్యాండ్లోకి అయితే ప్రెస్ చేస్తున్నాను. ఈ మాస్క్ వల్ల యూజెస్ ఏంటంటే ఈ మాస్క్ చర్మాన్ని చాలా బిగుతుగా అండ్ ముడతలు రాకుండా చేస్తుందండి. చర్మం సాగకుండా ఉంటుంది. మెరిసే యవ్వన చర్మం కోసం దీన్ని ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. ఈ మాస్క్ కొలాజన్ అండ్ ఎలాస్టిన్ ఉత్పత్తిని పెంచి చర్మాన్ని శుభ్రం చేసి మంచి పోషణ అందిస్తాయి. వయసు పెరగడం వల్ల ముఖంపై వచ్చే ముడతలను గీతలను ఇది తగ్గిస్తుంది. వదులుగా ఉన్న చర్మాన్ని ఈ మాస్క్ చాలా టైటన్ చేస్తుంది. చర్మానికి సహజమైన కాంతిని మరియు యవ్వన కాంతిని అయితే తీసుకొస్తుంది. చర్మరంధ్రంలోని మురికిని మరియు నూనెను కూడా ఇది తొలగిస్తుంది.
మనం ఎక్కువగా సన్ ట్యాన్కి ఎక్స్పోజ్ అయినప్పుడల్లా సూర్యరశ్మి వల్ల దెబ్బతిన్న కొల్లాజిన్, ఎలాస్టిన్ ప్రోటీన్ను పునరుద్ధరించడంలో ఇవి బాగా సహాయపడుతుంది ఈ మాస్క్ అనేది. ఇలా నెక్ కూడా నేనైతే అప్లై చేశాను. వీక్లీ టూ టైమ్స్ అయినా ఇలా స్కిన్ టైట్నింగ్ మాస్క్లు అయితే మనం యూజ్ చేయాలి. దీన్ని ఒక ట్వంటీ మినిట్స్ ఉంచాను. ఈ మాస్క్ వేసుకున్నప్పుడు మనం ఏమీ మాట్లాడకూడదండి, ఎందుకంటే మళ్ళీ అదే స్కిన్ మాస్క్ వల్ల ముడతలు పడతాయి స్కిన్ అనేది. నార్మల్ ప్లెయిన్ వాటర్తో క్లీన్ చేసుకోండి. Last step serum. ఈ సీరం స్కిన్ చాలా హైడ్రేట్గా, స్కిన్ చాలా మాయిశ్చరైజర్గా ఉండేలా చేస్తుంది. లోపల నుంచి తేమనైతే అందిస్తుంది. ఈ సీరం స్కిన్ చాలా బ్రైట్గా చేస్తుంది. నల్లటి మచ్చలను తగ్గించి స్కిన్ చాలా లైట్ అండ్ బ్రైట్గా ఉండేలా చేస్తుంది. సీరమ్స్ అయితే మార్కెట్లో చాలా రకాలు ఉంటాయండి. Niacinamide serum and vitamin C serum ఇలా చాలా అయితే అందుబాటులో ఉంటాయి. నైట్ టైం అయితే యూస్ చేయొచ్చు సీరమ్స్. ఈ సీరమ్స్ ఏ ఏజ్ వాళ్ళైనా ప్రిపేర్ చేయొచ్చు. ఈ సీరమ్స్ యూస్ చేయడం వల్ల ఫేస్ మీద ముడతలను తగ్గిస్తుంది అండ్ వ్రింకిల్స్ రాకుండా కాపాడుతుంది మన స్కిన్ని అయితే. ఆయిల్ స్కిన్ వాళ్ళైతే సీరం యూజ్ చేయటమే బెస్ట్. ఎందువల్ల అంటే సీరమ్స్ బాగా ఆయిల్ కంట్రోల్ చేస్తాయి. పొల్యూషన్ నుంచి అయితే మన స్కిన్ని బాగా ప్రొటెక్ట్ చేస్తాయి సీరమ్స్. ఈ సీరమ్స్ అయితే స్కిన్ ప్రాబ్లమ్స్కి అన్నీ కూడా క్లియర్ చేస్తాయి. చాలా యూజెస్ ఉంటాయి సీరమ్స్ వల్ల అయితే. ఈ విధంగా అయితే సీరంని నేనంతా స్కిన్కి అబ్జర్వ్ అయ్యేలా చేస్తున్నాను. నా స్కిన్ మీద అయితే కొంచెం డిఫరెన్స్ కనిపిస్తుంది అండ్ ఆఫ్టర్ టూ డేస్ చాలా డిఫరెన్స్ వస్తుంది. బయటకు వెళ్ళేటప్పుడు sunscreen compulsory. Please like my video అండి, subscribe my channel. Thanks for watching.